సినిమా కథల ఎంపికలో ప్రతి హీరోకి తనకంటూ ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది. కథ తనకు సూట్ అవుతుందా? అభిమానులు ఇష్టపడతారా? కామన్ ఆడియన్స్ కనెక్ట్ అవుతారా? ఇలా ఎన్నో విషయాలు చూసి కొన్ని మంచి కథలని హీరోలు రిజెక్ట్ చేస్తారు. అలా రిజెక్ట్ అయిన కథలు ఒక్కోసారి మరో హీరో చేతుల్లో బ్లాక్ బస్టర్ అవుతాయి. అలాగే tollywood లో Pawan Kalyan, Mahesh Babu విషయంలో కూడా ఇదే జరిగింది. Mahesh Babu వద్దన్న కథను Pawan Kalyan చేసి కట్ చేస్తే ఆ సినిమాలు బ్లాక్ బస్టర్ రికార్డులు బద్దలు కొట్టాయి. Pawan Kalyan ఇమేజ్ రెట్టింపు చేసింది. యువతల్లో ఆయన క్రేజ్ని మరో వేరే లెవెల్కి తీసుకెళ్లింది. రీ రిలీజ్లో కూడా భారీ కలెక్షన్ల వర్షం కురిసింది. ఆ సినిమా ఏంటో తెలుసా? ఖుషి. ఎస్జే సూర్య దర్శకత్వంలో భూమిక హీరోయిన్గా నటించిన ఈ సినిమా 2001లో సంచలన హిట్ అయింది. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ఈ కథ పవన్ ఫస్ట్ చాయిస్ కాదు. మొదట ఆ కథను Mahesh Babu చేయాలని సూర్య అనుకున్నాడు. కానీ అప్పటికే మహేష్ బిజీగా ఉండడంతో ఇంట్రెస్ట్ చూపించలేదు. అలా కథ పవన్ దగ్గరకు వెళ్ళి కల్ట్ క్లాసిక్గా నిలిచిపోయింది. తర్వాత మహేష్, సూర్య కలిసి చేసిన నాని సినిమా మాత్రం పెద్దగా ఆడలేదు. దాంతో సూర్య గారు క్రమంగా యాక్టింగ్ వైపు వెళ్ళిపోయారు.